కడప జిల్లా C.K. దిన్నె పరిధిలో 63.72 ఎకరాల అటవీ, ఎసైన్డ్ జలవనరుల శాఖకు చెందిన భూముల ఆక్రమణల విషయంలో వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి కుటుంబ సభ్యులకు హైకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఆ భూములను ఇప్పటికే స్వాధీనం చేసుకున్నామని, బోర్డులు సైతం ఏర్పాటు చేశామని ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో యథాతథ స్థితి పాటించాలని ధర్మాసనం తేల్చి చెప్పింది. అధికారులు పంచనామా నిర్వహించి 63.72 ఎకరాలు స్వాధీనం చేసుకున్నారని గుర్తు చేసింది. ఆ భూములను స్వాధీనం చేసుకుంటూ ఈ ఏడాది మే 21న కడప జిల్లా కలెక్టర్ ఇచ్చిన ఉత్తర్వులను స్టే చేయడంతో పాటు స్వాధీనానికి ముందస్తు యథాతథ స్థితి పాటించాలంటూ హైకోర్టు సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను ధర్మాసనం పాక్షికంగా సవరించింది. సింగిల్ జడ్జి వద్ద ఈ నెల 30న వాణిజ్యంపై విచారణ ఉందని గుర్తు చేస్తూ అందులో కౌంటర్ వేయాలని అధికారులను ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ ఎం కిరణ్ములు, జస్టిస్ టీసీడీ శేఖర్తో కూడిన ధర్మాసనం గురువారం ఈ మేరకు ఉత్తర్వులిచ్చింది. C.K. దిన్నె గ్రామ పరిధిలోని అటవీ భూముల ఆక్రమణ నేపథ్యంలో 63.72 ఎకరాల స్వాధీనానికి కడప జిల్లా కలెక్టర్ మే 21న ఇచ్చిన ప్రొసీడింగ్స్ను సవాల్ చేస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి సోదరుడైన దివాకర్ రెడ్డి కుమారుడు సందీప్ రెడ్డి, ఆయన భార్య భగీరథి, మరో సోదరుడు జనార్దన్ రెడ్డి, ఆయన భార్య విజయకుమారి, అల్లుడు వైసత్య సందీప్ రెడ్డి హైకోర్టులో వ్యాజ్యం వేశారు. తమకు చెందిన 201 ఎకరాల భూముల విషయంలో అధికారుల జోక్యాన్ని నిలువరించాలని కోరారు. ఈ వ్యాజ్యంపై ఇటీవల విచారణ జరిపిన high court single judge collector ఉత్తర్వులపై స్టే ఇచ్చారు. కలెక్టర్ ఉత్తర్వులిచ్చే నాటికి ఆ భూములను స్వాధీనం చేసుకోవడానికి ముందున్న స్థితిని పాటించాలని స్పష్టం చేశారు.